రైతు సోదరులందరికీ నమస్కారం. ఇక్కడ వీడియోలో మీరు చూస్తున్న దూడ అయితే కాఫ్ సోర్స్తో అయితే బాధపడుతుంది. కాఫ్ సోర్స్ అంటే అపరిశుభ్రమైన పరిస్థితుల్లో సూక్ష్మక్రిముల వల్ల దూడ యొక్క జీర్ణ వ్యవస్థ అనేది దెబ్బతిని లూజ్ మోషన్స్ అనేవి వైట్ కలర్లో అవుతాయి. దాని కారణంగా దూడ అనేది డీహైడ్రేషన్కి గురవుతుంది. డీహైడ్రేషన్కి గురవటం వల్ల బలహీనం చెంది దూడ అయితే చనిపోతుంది. ఇలాంటి కేసుని ఇంతకుముందు నా డైరీలో నేను ఫేస్ చేశాను. అప్పుడు నేను తీసుకున్న జాగ్రత్తలే ఇప్పుడు తీసుకున్నాను. మొదటగా దీనికి డిఎన్ఎస్ సెలైన్స్ అయితే ఎక్కించాలి. ఇది కేవలం డైరెక్ట్గా రక్తస్రావంలోకి అయితే ఎక్కించడం వల్ల దూడ అనేది ఫస్ట్ రికవరీ అవుతుంది. దీని తర్వాత కొన్ని కాంబినేషన్ ఆఫ్ మెడికేషన్స్ అయితే వాడాలి. ముందుగా టెట్రాసైలిన్ వంటి లిక్విడ్స్ని వాటర్లో కలిపి అందించాలి. దీనితో పాటు నార్మల్ ఓఆర్ఎస్ కూడా అందిస్తూ ఉండాలి. డయారెస్ట్ లిక్విడ్ ఫామ్ కానీ ట్యాబ్లెట్ ఫామ్ కానీ అందించాలి. దీనితో పాటు డైలీ పుష్టిగా పాలు అయితే వదలాలి. కడుపు నిండా పొదుగుని చాలా శుభ్రంగా అయితే కడుక్కోవాలి పాలు ఇచ్చే ముందు. తర్వాత దూడ అనేది పుట్టిన తర్వాత మనం సరైన డీవార్మింగ్ మరియు లివర్ టానిక్ వాడినట్లయితే ఇలాంటి రోగాలు రావు. మీకు తెలిసిన పద్ధతులు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి.